తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి ఆదేశాలతోటి కులగణన రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర కులగణన చేపట్టింది. చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఈ కులగణన అన్నిటికీ మించి బీసీలకు, బీసీ కులాలకే ఎంతో ప్రాముఖ్యత కలిగింది. బీసీలందరూ కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. బీజేపీ నాయకులు, బీజేపీలో ఉండే కొంతమంది బీసీ నాయకులు కూడా కులగణనకు వ్యతిరేకంగా మాట్లాడుతారు. ఈ దేశంలో స్వాతంత్రం రాక పూర్వం నుంచి నేటి వరకు బీసీ కులాల లెక్కలు లేవు కాబట్టికనే బీసీలకు రిజర్వేషన్లు రావట్లేదు. విద్యారంగంలో ముఖ్యంగా సెంట్రల్ కేంద్రీయ ఎడ్యుకేషన్లో, కేంద్రీయ విద్యా సంస్థల్లో బీసీ పిల్లలకు రిజర్వేషన్లు లేవు. ఈరోజు డాక్టర్లు కావాలంటే రిజర్వేషన్లు కావాలి, ఐఐటీలకు పోవాలంటే రిజర్వేషన్లు కావాలి, ఐఐఎంలకు పోవాలంటే రిజర్వేషన్లు కావాలి, ట్రిపుల్ ఐటీకి పోవాలంటే, నీట్కి పోవాలంటే రిజర్వేషన్లు కావాలి. ఆ రిజర్వేషన్లు బీసీలకు దక్కకుండా కుట్ర చేస్తుంది బీజేపీ పార్టీ. తెలంగాణలో రేపు కులగణన జరిగి ఇక్కడ సక్సెస్ఫుల్గా అయ్యి డెడికేషన్ కమిషన్ వేసింది కాబట్టి అది సక్సెస్ఫుల్ అయిన తర్వాత సుప్రీంకోర్టులో వీళ్ళ వాదనలు విని స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు, విద్యా ఉద్యోగ రంగాల్లో రిజర్వేషన్లు సక్సెస్ ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ అయిందంటే దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీకి ఎఫెక్ట్ పడుతుంది. ఎందుకు ఎఫెక్ట్ పడుతుందంటే బీసీలకు సంబంధం లేని కులంలో పుట్టిన రాహుల్ గాంధీ బీసీల కోసం పనిచేస్తుంది. బీసీ కులంలో పుట్టిన నరేంద్ర మోడీ అగ్రకుల పేదల కోసం పనిచేస్తుంది. అగ్రకుల పేదలకు 10% రిజర్వేషన్లు ఇచ్చారు, సంతోషమే, ఇవ్వండి. వాళ్ళలో పేదవాళ్ళకు ఉపయోగపడితే సంతోషమే. జనాభా దామాషా ప్రకారము 7% ఉన్న అగ్రకుల పేదలకు 10% రిజర్వేషన్లు ఇచ్చినాం. జనాభా దామాషా ప్రకారము 65% ఉన్న బీసీలకు 27% రిజర్వేషన్లు ఇచ్చినాం. మోడీ ఒక్కడు ప్రధానమంత్రి అయితే బీసీల బతుకులు మారుతాయి ఈ దేశంలో? ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి బీసీ ఓడైతే ఈ రాష్ట్రంలో ఉండే బీసీల బతుకులు మారుతాయా? అది కాదు కదా. స్థానిక సంస్థల రిజర్వేషన్లలో, విద్యలో, ఉద్యోగంలో, రాజకీయ రంగంలో, ఆర్థిక రంగంలో వాళ్ళ వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చినప్పుడే కొద్దో గొప్ప బీసీల బతుకులు బాగుపడతాయి అనేటటువంటిది ఇది చారిత్రక సత్యం. దీన్ని బీసీలు గమనించాలి. బీసీ కులగణన అని మనం డిమాండ్ చేసాం ఒకప్పుడు. ఇప్పుడు సమగ్ర కులగణన జరుగుతుంది. దీన్ని బీసీలే ముందుండి నడిపించుకోవాల్సిన అవసరం ఉంది. బీసీలే ఈ కులగణనని దగ్గరుండి ఆ ఎమ్యునరేటర్లకు, సూపర్వైజర్లకు, నోడల్ ఆఫీసర్లకు దగ్గరుండి సహకరించి బీసీ కులాల వాళ్ళు, బీసీ కులాల పుట్టిన యువకులు, బీసీ బిడ్డలు సహకరించాల్సిన అవసరం ఉంది. లేదంటే అగ్రకుల పేదలు రిజర్వేషన్లు చూసి మనం ఏడవాల్సి వస్తుంది. ఇవాళ 563 గ్రూప్ 1 పోస్టులు పడితే 300 పైచిలుకు గ్రూప్ 1 పోస్టులు అగ్రకులాలే కొట్టుకొని పోయే పరిస్థితి కనపడుతుంది. అందులో దగ్గర దగ్గర 150 డిఎస్పీ పోస్టులు, ఒక 60-70 ఆర్డీఓ పోస్టులు. రేపు వాళ్ళంతా ఎస్పీలు, డీజీలు, డిఐజీలు, ఈ ఆర్డీఓ లేని వాళ్ళు కలెక్టర్లు, పోతే ప్రిన్సిపల్ సెక్రటరీలు అయితే మనమంతా కూడా ఏడుపు ముఖాలు పెట్టాల్సి వస్తుంది. గ్రూప్ 2లో అదే పరిస్థితి, గ్రూప్ 3లో అదే పరిస్థితి, గ్రూప్ 4లో అదే పరిస్థితి. ప్రతి ఉద్యోగంలో కూడా కానిస్టేబుల్ నుంచి కలెక్టర్ వరకు రిజర్వేషన్లలో అగ్రకుల పేదలే కొట్టుకొని పోతారు. బీసీలు ఉన్నది 65%, ఇంకెక్కువ కులాలను జాయిన్ చేస్తున్నారు. జాతీయ బీసీ కమిషన్లో మళ్ళీ 80 కులాలను జాయిన్ చేయమని చెప్పి నరేంద్ర మోడీ గారు రాష్ట్రపతికి పంపారు. రాష్ట్రపతి సంతకం పెడితే షెడ్యూల్లో వచ్చి చేరుతుంది. ఇక్కడ కులాలు ఎక్కువవుతున్నాయి, జనాభా ఎక్కువవుతుంది, రిజర్వేషన్లు తక్కువవుతున్నాయి. కాబట్టి బీసీ కులాల్లో ఉండే బీసీ బిడ్డలారా, బీసీ విద్యార్థులారా, బీసీ యువకులారా, బీసీ పెద్దలారా, బీసీ నాయకులారా, మనం దగ్గర ఉండి చాలా కేర్ఫుల్గా ఈ కులగణన జరిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవడైనా బీసీ కులంలో పుట్టి కులగణనకు వ్యతిరేకంగా మాట్లాడితే వాడు బీసీ తల్లి పాలు తాగి రెండు గుద్దినోడవుతాడు, బీసీల ద్రోహి అవుతాడు వాడు ఎవడైనా కావచ్చు. బీజేపీ పార్టీ రేపు నీకు అన్యాయం జరిగితే రాదు, నీ బీఆర్ఎస్ పార్టీ అన్యాయం జరిగితే నీ కోసం రాదు, నీకు ఉద్యోగం రాకపోతే బీఆర్ఎస్ పార్టీ రాదు. బీఆర్ఎస్ పార్టీ బాధ ఏంటంటే మేము చేయలేకపోయినాం, చేసినా చెప్పలేకపోయినాం, అవకాశం ఉన్నా ఇయ్యలేకపోయినాం. బీసీ ద్రోహుల party BRS party. BJP party పుట్టుకే బీసీల వ్యతిరేక పార్టీ బీజేపీ పార్టీ. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా ఒకప్పుడు బీసీల వ్యతిరేక పార్టీ, నేను ఒప్పుకుంటా. కానీ ఈరోజు బీసీలకు అనుకూలమైన నినాదం తీసుకుంది కాబట్టి దాన్ని మనం స్వాగతిస్తున్నాం. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం స్వాగతిస్తుంది. బీసీ ప్రజలంతా కూడా స్వాగతించి మన రిజర్వేషన్లు, మన హక్కులు మనం కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై పూలే, జై బీసీ, జై జై బీసీ.